నేను పేదదాన్నేగా, నాకేమి లేవుగా, నేను కొంచెమేగా. ఏమండి, పేదామె కామె చిన్న కానుకు పెద్ద కానుకగా ఇచ్చిండు దేవుడు. ఆమె చిన్న కానుకే కానీ పెద్దగా ఇచ్చిండు. నీకు కలిగిన దాంట్లో నీ దేవుని పని చేసుకో, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి మన పని మనం. నేను దేవుడిని ఎరగినప్పుడు నా కాడ రూపాయి కూడా లేదు, అసలు ఏమీ లేవు. ఏం చేయాలో అర్థం కాదు. దైవ సేవకులు మా ఇంటికి వచ్చారు. మా ఇల్లు చిన్న పూ పూరి గుడిసె, చెదులు కూడా రాలుతుంది, నిలబడటానికి కూడా సరిలేదు. అందులో చిన్న మంచం ఒకటి, ఆ మంచంలో వాళ్ళని పెట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఆ మంచంలో ఉండమని మేము బయట ప పట్టేసుకొని పాములు తిరుగుతుంటాయి. ఆడ పడుకొని మా అమ్మను కొంచెం అడిగి, అమ్మ అమ్మ పాస్టర్లకి కథ చికెన్ పెడితే బాగుంటుందంటమ్మా. చికెన్ పెట్టమని కాదులే, అప్పుడు నాకు తెలియదు కదా నా ప్రేమ, నా యొక్క ఆశ, దేవుని సేవకులను అలా మంచిగా చూసుకుంటే మంచిదని నేను మా అమ్మను ఒక యాభై రూపాయలు అడుక్కొని ఆ యాభై రూపాయలకి చికెను కేజీ వచ్చింది. అప్పట్లో యాభై రూపాయలే కేజీ. ఆ కేజీ తీసుకొచ్చా, కేజీ చికెన్ తీసుకొచ్చి ఆ పాస్టర్ అమ్మకి పాస్టర్ గారికి బాగా మంచిగా, మళ్ళీ అందులో కూర వండటానికి ఎల్లిపాయలు, మా అత్తగారు వాళ్ళు ఇల్లు అవతల బజారు, మా పాస్టర్ గారు అడగబోయి వాళ్ళ అమ్మగారిని ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు అయ్యి అడుక్కొని వచ్చింది. నూనె లేదు, నూనె మా అమ్మని అడిగాం, ఏంట్రా ఇంతకుముందు తాగి తిరిగి తగులాడి గొడవలాడి మమ్మల్ని ఇబ్బంది పెట్టు కేసులని అయ్యాని ఇయ్యని అన్నీ ఎప్పుడు చూసినా నీ బ్రతుకంత తింటారా, మళ్ళీ దేవుణ్ణి నమ్ముకున్నాను బైబిల్ పట్టుకున్నానని చెప్పి మళ్ళీ వాళ్ళకి వెళ్ళకొని పెట్టు ఇవన్నీ పెట్టు ఏంటో నీకేం పని లేదట్టుకుందని చెప్పని నన్ను రకరకాలుగా నన్ను శోధించే వాళ్ళే, నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మరి ఏం చేస్తావు, అట్లా అయిపోయింది నా పని. అయినా కానీ మంచి చేయాలన్న మనసు ఒకటి, మేలు చేయాలని మనసు ఒకటి, ఎదుటివారికి భోజనం పెట్టాలి, సేవకులను బాగా చూసుకోవాలని ఎప్పుడైతే ఆ మనసు నాకు వచ్చిందో, అంచెలంచెలుగా ఏమీ లేకపోయినా కానీ, నా దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోయినా, చా ఛార్జీలకి డబ్బులు లేకపోయినా, ఏది లేకపోయినా కానీ దేవుడేమో కానీ నన్ను అట్లా సేవకుడుగానే మార్చేసిండు. హల్లెలూయా.